గురుగారు, కర్కాటకరాశి వారికి ఈ నెల 16 నుంచి 31 తారీఖు వరకు ఎలా ఉండబోతుందో వివరించండి.
కర్కాటకరాశి వారికి ఈ యొక్క 16 నుంచి 37 తారీఖు వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ సంచారం తెలుసుకుందామమ్మా. రాశి వారికి రాశిలోనే రవి శుక్ర బుధ సంచారము, అలాగే లాభంలో కుజ గురు సంచారము, అలాగే నవమ స్థానంలో రాహువు, అలాగే అష్టమ స్థానంలో శని వక్రీకరించే స్థితి పొంది ఉండడం, ఇక తృతీయంలో కేతు. వెరసి చూసుకున్నట్లయితే గ్రహ సంచారము అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత ఈ యొక్క 16 నుంచి 37 తారీఖు వరకు ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి అన్ని శుభ పరిణామాలు చాలా ఎక్కువగా జరుగుతాయని చెప్పొచ్చు. కాకపోతే ఈ రవి శనుల యొక్క ప్రభావం కొంత ఇబ్బందికరంగా మారినప్పటికీ మిగతా గ్రహాల యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉండడం కారణం చేత మంచి శుభమైనటువంటి వార్తలు యొక్క 16 నుంచి 37 తారీఖు వరకు వింటారని చెప్పొచ్చు. వ్యాపారస్తులకైతే అధిక ధనాదాయం, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వారికి, అలాగే ముఖ్యంగా ఫుడ్కి సంబంధించినటువంటి బిజినెస్లో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఈ యొక్క 16 నుంచి 37 తారీఖు వరకు అద్భుతంగా ఉంటుందని చెప్పొచ్చు. అయితే విద్యార్థులకి శ్రమ కోరిస్తే కానీ అనుకున్నటువంటి యూనివర్సిటీలో సీట్ సంపాదించకపోవడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తలు పడండి, ఎక్కువగా శ్రమ పడే ప్రయత్నం చేయండి, మంచి శుభ ఫలితాలు పొందుతారు. అయితే ఈ యొక్క 16 నుంచి 37 తారీఖు వరకు కొంతమంది నూతన వ్యక్తులు పరిచయమైన అవకాశం ఉంటుంది. తద్వారా కొంత మీకు భవిష్యత్తులో కొంత ఇబ్బందికరంగా మారే సంఘటనలు ఉంటాయి. కాబట్టి నూతన వ్యక్తుల పరిచయం నుంచి కాస్త జాగ్రత్తలు పాటించండి. ఇక అష్టమ శని ప్రభావం ఎలాగో వక్రీకరించినటువంటి కారణం చేత అనారోగ్యం తరచూ కొంత ఇబ్బంది పెట్టడం, తద్వారా అనగా మోకాల నుంచి పాదాల వరకు బలహీనంగా ఉండడం, ఈ కారణం చేత కొంత ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటి ఉంటాయి. కాబట్టి జాగ్రత్తలుగా మంచి ఫుడ్ కనుక తీసుకున్నట్లయితే మంచి వరకు చాలా మటుకు ఈ యొక్క కర్కాటక రాశి వారికి ఆనందదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. అయితే ముఖ్యంగా ఏ మనిషికైనప్పటికీ కూడాను ధనపరమైనటువంటి సమస్యలు అధికంగా ఉంటాయి. కాబట్టి ఏ ఏ రోజుల్లో మంచి జరుగుతుంది, ధనాదాయం బాగుంటుంది, ఏ రోజుల్లో ఆకస్మికమైనటువంటి ఖర్చులు ఉంటాయి, కాబట్టి ఏ విధంగా మనం ఉండాలనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ యొక్క కర్కాటక రాశి వారికి 16వ తారీఖు రోజున చూసుకున్నట్లయితే ప్రధానంగా ఈ యొక్క గృహంలో కొన్ని మార్పులు చేర్పులు చోటు చేసుకుంటాయి. గృహ మరమ్మతులు కానీ లేకపోతే తల్లిగారి ఆరోగ్యం పట్ల కానీ శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి. ఇక ప్రధానంగా చేపట్టినటువంటి విషయంలో ఈ 16వ తారీఖు రోజున అనుకున్నటువంటి పనులు కొంత కార్యహాని జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కావున జాగ్రత్తలు పాటించండి. ఇక 17, 18 తారీఖుల్లో మీకు సంతానపరమైనటువంటి చిక్కులు ఉంటాయి. అనగా సంతానంతో వాగ్వివాదాలు కానీ సంతానం వల్ల సమస్యలు కానీ ఏర్పడతాయి. వివాహమై నూతన సంతానం కోసం ఎదురు చూసేటువంటి వాళ్ళు సంతాన నిర్ణయాన్ని వాయిదా వేసుకోవడమే చాలా మంచిదనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. అన్నిటికంటే మించి మీ యొక్క ఆరోగ్యాన్ని 17, 18 తారీఖులో కాపాడుకోవాలి. ఇక 19, 20, 21, 22, 23 ఈ 5 రోజుల్లో మనస్సు ప్రశాంతంగా ఉంటుంది. అన్నిటికంటే మించి ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి. మీరు ఇంతకుముందు అప్పిచ్చి ఇక ఇంతటి వారితో ఇక అప్పిచ్చినట్టు వారితో డబ్బులు రావు అనుకునే సందర్భంలో వారి నుంచి కొంతవరకైనా కానీ నమోదు అనగా డబ్బులు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. విశేషమైనటువంటి ధనప్రాప్తి ఈ యొక్క 19, 20, 21, 22, 23 తారీఖుల్లో ఉంటాయని చెప్పవచ్చు. ఇక 24, 28 తారీఖుల్లో ఆకస్మికమైనటువంటి ధన వ్యయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. మనస్సు ప్రశాంతంగా ఉండదు, ఆందోళనకరమైనటువంటి జీవితం గడిపే అవకాశం ఉంటుంది. ఏ పని అందు లగ్నం చేయకుండా 24, 25 తారీఖుల్లో చికాకులు ఎక్కువగా ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఆల్రెడీ ఖర్చులు ఉన్నాయి 24, 25లో. మళ్ళీ మీరు కొత్తగా మీరు ప్లానింగ్ చేసుకున్నటువంటి ఖర్చులు కూడా అధికంగా తోడితే అధిక ధన వ్యయమైన అవకాశం ఉంది. కాబట్టి మీ యొక్క ధన వ్యయ నిర్ణయాలు మీరు ప్లానింగ్ చేసుకుని కొన్ని వాయిదా వేసుకోవడం చాలా మంచిదని గమనించాలి. ఇక 26, 27 తారీఖుల్లో ప్రధానంగా గమనించుకున్నట్లయితే ఈ యొక్క సంబంధించినటువంటి విధానంలో కొన్ని ఇబ్బందికర పరిస్థితులు, అనగా రాని బాకీలు వసూలు కాకపోవడం కావచ్చు, లేకపోతే మీరు ఇంతకుముందు చేపట్టినటువంటి వాటికి సంబంధించినటువంటి నిర్ణయాల్లో మీకు కొంత నెగిటివ్గా రావడం కానీ, లేకపోతే ఆ నిర్ణయాలు వాయిదా పడడం కానీ జరుగుతాయి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక 28, 29, 30, 31 తారీఖుల్లో ఈ 4 రోజుల్లో 28, 29 తారీఖుల్లో మీరు చేపట్టినటువంటి పనులకి మీకు అప్లాజ్ దొరకడం కానీ, లేకపోతే చేస్తున్నటువంటి ఉద్యోగంలో మీకు ప్రమోషన్స్ కానీ, లేకపోతే ఉద్యోగ బదిలీలకు సంబంధించిన నిర్ణయాలు మీకు ఫేవర్గా రావడం కానీ, లేకపోతే ఉన్నత అధికారుల యొక్క అనుగ్రహం పొందడం కానీ ఈ యొక్క 28, 29 తారీఖుల్లో జరుగుతాయి. లేదా నిరుద్యోగస్తులకి నూతన ఉద్యోగం లభించే అవకాశాలు ఉంటాయని చెప్పవచ్చు. ఇక 30, 31 తారీఖుల్లో అన్ని రంగాల్లో ఉన్నటువంటి వారికి ఆకస్మికమైనటువంటి ధనప్రాప్తి కాబట్టి చక్కగా ఉంటుంది. ఏ రంగంలో వారికైనా కానీ ఎటువంటి నిస్సంకోచంగా చెప్పవచ్చు, అధిక ధనాదాయం ఈ 30, 31లో ఉంటుందని చెప్పవచ్చు. వెరసి చూసుకున్నట్లయితే ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారు ప్రధానంగా 24, 25, 17, 18 ఈ యొక్క 4 రోజుల్లో కనుక మీ యొక్క నిర్ణయాల్ని చాలా మటుకు తగ్గించుకుంటే మీరు పాజిటివ్ రూట్లో ఉంటారని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే ఎంతటి వాళ్ళకైనప్పటికీ కూడాను ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి గ్రహ సంచారం అనుకూలంగా ఉంది. వివాహపరమైనటువంటి సమస్యలు కొలికి వస్తాయని చెప్పవచ్చు. అలాగే ఇక గమనించుకున్నట్లయితే దైవానుగ్రహంతోనే అన్ని రకాల సమస్యలు కూడా తీర్చుకోగలుగుతాం. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకుని అందరికీ దైవానుగ్రహం అందించాలనే సదుద్దేశంతో గురు పౌర్ణమి సందర్భంగా ఈ నెల 21వ తారీఖు రోజున శ్రీకాళహస్తి క్షేత్రంలో రాహుకేతు పూజ, శనీశ్వరుని కనుక వృషభ విందన కర్కాటక రాశి వారికి అష్టమ శని కాబట్టి శనీశ్వర హోమం, అఘోర పాశుపత మంత్ర హోమంతో పాటుగా ఈ యొక్క సంబంధించినటువంటి విద్యార్థుల కోసం సరస్వతి దక్షిణామూర్తి హోమాలు, అలాగే వివాహము, ఉద్యోగము, దాంపత్యము, అనారోగ్య సమస్యల నివారణకి 18 రకాల హోమాలు కేవలం 1500 రూపాయల రుసుముకి చేయించడం జరుగుతుంది. అలాగే సంవత్సరం పొడుగుతా కూడా ఒక్కొక్క క్షేత్రంలో చేసేటువంటి కార్యక్రమంలో మీ గోతనామాలు కూడా నమోదు చేసుకోవచ్చు. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమం తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఈ యొక్క కర్కాటక రాశి వారికి సంబంధించి వచ్చేటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు కూడా మీరు దుర్గా అష్టోత్తర పారాయణం రాహుకాలంలో ప్రతిరోజు ఒక రాహుకాలం వస్తుంది. ఆ రాహుకాలంలో మీరు దుర్గా అష్టోత్తరం వీలైనన్ని సార్లు చదివి 9 నిమ్మకాయల దండ అమ్మవారికి వేయండి. ఈ విధంగా ఒక 5 రోజుల పాటు చేయండి. మీకు ఈ నెల మొత్తంలో కూడా వచ్చేటువంటి సమస్యలన్నీ కూడాను పరిష్కారం అవుతాయి. ఇంకా మీకు సమస్యలు పరిష్కారం కాలేదు, ఇంకా బాధిస్తున్నాయంటే మీ జాతకంలో లోపం అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. కాబట్టి దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి మీ యొక్క జాతకాన్ని చూపెట్టుకుని తగు సలహాలు సూచనలు పాటించగలరు.
కర్కాటకరాశి గురించి చాలా చక్కగా వివరించినందుకు ధన్యవాదాలు గురువుగారు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.